గతంలో కొంతమంది అతి తెలివి ఆటో డ్రైవర్లు ఉండేవాళ్ళు. తక్కువ దూరానికి కూడా ఎక్కువ డబ్బులు అడగటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారు. అయితే ఈ ఆన్లైన్ యాప్స్ అన్నది పెరిగిపోయిన తర్వాత అతి తెలివి ప్యాసింజర్లు కూడా తయారయ్యారు. ఈ అతి తెలివి ప్యాసింజర్లు ఎలాంటి వాళ్ళంటే, ఓలాలో, ఊబర్లో, ర్యాపిడోలో మనం బుకింగ్ అన్నది చేసుకుంటే ఆ వచ్చే ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ కాదు, మా ఇంట్లో కూలివాడు, అంట్లు కడిగేవాడు, లేకపోతే మా ఇంటి పాలేరు, మాకు వెట్టి చాకిరీ చేసేవాడు అన్నట్లు ఫీల్ అయిపోతూ రుబాబులు చేస్తూ ఉంటారు. అయితే ఈ అతి తెలివి ప్యాసింజర్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన లక్షణం ఏంటంటే, ఫర్ సపోజ్ ఒక ఇంటి దగ్గర ఆటో బుక్ చేస్తారు, అడ్రస్ పెడతాం కూడా సరిగ్గా చేత కాదు, పక్క వీధిలోనో ఆ పక్క వీధిలోనో పెట్టి అక్కడికి డ్రైవర్ వెళ్ళి ఫోన్ చేసిన తర్వాత ఆ వీధిలో వెళ్ళారేంటి, మేము ఈ వీధిలో పెట్టాము అని చెప్పి రుబాబులు చేస్తూ ఉంటారు. అటు కాదు ఇటు రాయ్యా అని చెప్పి మర్యాదగా చెప్పటం మన బ్రతుకు ఎట్టుగూడి చేత కాదు. ఆ తర్వాత ఈ ఇంటి దగ్గర ఒకళ్ళు ఎక్కుతారు, ఫలానా 2 కిలోమీటర్ల దూరంలోనో కిలోన్నర మీటర్ల దూరంలోనో ఇంకొకళ్ళు ఉంటారంట, వాళ్ళు కూడా ఎక్కుతారంట. అదేంటి అంటే ముగ్గురు వరకు ఎక్కొచ్చని మీరే చెప్తారు కదా, 4 in 4 కదా, డ్రైవర్తో కలిపి నలుగురు కదా, కాబట్టి 3 కిలోమీటర్ల అవతలంట ఎవరో ఎక్కుతారంట. అలా ఎందుకు ఎక్కుతారు? 3 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి వ్యక్తి ఇంకొక ఆటో బుక్ చేసుకొని వెళ్ళాలి, అంతే తప్ప ఈ ఆటోలో ఇక్కడ ఒకళ్ళు ఎక్కటం, ఆ తర్వాత కిలోమీటర్ తర్వాత ఒకళ్ళు ఎక్కటం, ఆ తర్వాత ఇంకో 2 కిలోమీటర్ల తర్వాత ఒకళ్ళు ఎక్కటం, ఇదేంటి అంటే అయితే మేము క్యాన్సిల్ చేసేస్తాం, మేము ర్యాపిడో వాడికి కంప్లైంట్ ఇస్తాం అంటే, ర్యాపిడో వాడికి కంప్లైంట్ ఇవ్వటము అంటే సుప్రీంకోర్టులో కేసు వేయటము అనుకుంటారేమో, నాకు అర్థం కాదు. ర్యాపిడో వాడు ఆటో వాడి మీద పడి బతుకుతున్నాడు, అర్థమవుతుందా? ర్యాపిడో లేనప్పుడు ఆటో వాడు బతుకుతాడు, ఇక మీదట లేకపోయినా ఆటో వాడు బతుకుతాడు. ఎందుకు ఈ అతి తెలివి? ఒక 10 20 కలిపివ్వరు. సరే 10 20 కలిపివ్వటం అటుంచేయండి, ఎక్కడో వేరే రూట్లో ఉన్నటువంటి వ్యక్తి తన రూట్ని మార్చుకొని అక్కడికి వెళ్ళి ఎలా ఎక్కిస్తాడు అసలు మీరు ఆలోచించండి. వెళ్ళే రూట్ అది కాదు, రూట్ మార్చి వెళ్ళాలి. మరి ఆయిల్ ఎక్కువ కాలుతుంది, మరి ఎక్కువ కాలినటువంటి ఆయిల్కి డబ్బులు ఎవరిస్తారు ఆలోచించండి. ఆటో వాడికి డీజిల్ ఊరకనే రాదు, ఫైనాన్స్ వాడు ఊరకనే ఇంట్రెస్ట్ లేకుండా ఎవడు, స్పేర్ పార్ట్లో షాప్ వాళ్ళు ఊరకనే ఎవరు, మెకానిక్ ఊరకనే చేయడు. ఇలా ఆటో వాడికి ఏది ఊరకనే రానప్పుడు ఆటో వాడు ఏదైనా ఊరకనే ఎందుకు చేయాలి? మీరు 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరంలో ఒక వ్యక్తి నుంచి వెళ్ళే రూటు మార్చి వేరే రూటు వెళ్ళి డిస్టెన్స్ ఎక్కువ అయ్యి మళ్ళీ మాకు అంత చూపించింది కదా, ఎంత చూపించింది కదా అని చెప్పి అతి తెలివి ఎందుకు మీరిపోవటం? డ్రైవర్లోనే అతి తెలివిలు వాళ్ళు కాదు, ప్యాసింజర్లో కూడా అతి తెలివులు, ముదురులు, ఇలాంటి పనికి మాలిన వాళ్ళు కొంతమంది తగులుతారు, ఏం చేయలేం.